Happy birthday Lasritha. మా పాప birthday రోజు తీసిన morning mini vlog ఇది. స్కూల్లో పిల్లలకి, టీచర్స్కి చాక్లెట్లు ఇవ్వడానికి సర్దేసి పెట్టుకుంది. తను ఫ్రెష్ అయ్యి వచ్చేలోపు నేను దోశలు కూడా వేసేసి ఇంకా తనని రెడీ చేస్తూ ఉన్నాను. చిన్నప్పుడు ఎంత ఇంట్రెస్ట్ చూపించేదో రెడీ అవ్వటానికి, ఇప్పుడు చాలా తగ్గిపోయింది. అసలు రెడీ అవ్వట్లేదు. జస్ట్ కాజల్ అలాగే లైట్గా లిప్స్టిక్ వేయించుకుంది అంతే.
ఎప్పుడు వస్తాయి జడలు, సమయానికి ఏ జడ రాదు.
సమయానికి రావు. సేమ్.
Thank you.
A occasion లేనప్పుడు మాత్రం ఎలాంటి హెయిర్ స్టైల్ వేసినా ఇట్టే కుదిరిపోతూ ఉంటుంది. అదేంటో ఏదైనా అకేషన్ ఉంటే మాత్రం అస్సలు సెట్ అవ్వదు. మీకు ఇంతేనా? అయితే కామెంట్స్ చేయండి. ఆ రోజు నేను అనుకున్న హెయిర్ స్టైల్ ఒకటి, వేసింది ఒకటి. ఫైనల్గా మా పాపనైతే ఇలా రెడీ చేశాను. మా పాప ఈ డ్రెస్లో ఎలా ఉందో కామెంట్ చేయండి. అసలు సరిగా రెడీనే చేయనివ్వలేదు. టైం అయిపోతుంది మమ్మీ, ప్రేయర్లో ఈరోజు నాకు విషెస్ చెప్తారని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ఇంకా మాకు పక్కనే శివాలయం, గుడికి వెళ్ళి దండం పెట్టుకొని అందరు స్కూల్కి వెళ్ళారు. కంటిన్యూషన్ వీడియో నెక్స్ట్ షార్ట్లో అప్లోడ్ చేస్తాను.